ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 170గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందంలో నిన్న ప్రకృతి యొక్క నిర్వచనం చెప్పుకున్నాం, దుర్గాది పంచరూప వివరణ చెప్పుకున్నాం. ఇప్పుడు గంగాది ప్రధానాంశ స్వరూపిణుల గురించి చెప్పుకుంటున్నాం. గంగామాత గురించి. లోక పావని అయిన గంగ ప్రధానాంశ స్వరూప విష్ణు పాదోద్భవ, విష్ణుమూర్తి పాదాల నుంచి ఉద్భవించిందని కదా. ద్రవరూపిణి, సనాతని, పాపాత్ముల పాపాలు అనే ఎండుకర్రలను కాల్చివేయడానికి అగ్ని లాంటిది. సుఖస్పర్శ స్నాన పానాలతో నిర్వాణ పదవిని అందించే శక్తి గలది. గోలోకాన్ని చేరుకోవాలి అంటే గంగానది సుఖంగా సోపాన స్వరూపిణి, సర్వ నదీ నద తీర్థాలలోకి ఉత్తమోత్తమైనది, పరమ పావని, శివుడి జటాభారానికి కొసను వేలాడేటట్టు అలంకరింపచేసిన ముత్యాల దండ, తపస్సులను శీఘ్రంగా సిద్ధింపచేసే పవిత్రురాలు, వెన్నెలలాగా పాలలాగా పద్మంలాగా స్వచ్ఛమైన నీళ్లతో శుద్ధ సత్వస్వరూపిణి, నిర్మల నిరంకార సాధ్వి నారాయణ ప్రియ. మరొక ప్రధానాంశ స్వరూపిణి తులసి విష్ణుకామిని, విష్ణుభూషణ రూప, విష్ణు పాదస్థల నివాసిని, తపస్సంకల్ప పూజాదులను సిద్ధింపజేసే శక్తి గలది. పత్ర పుష్పాల్లోకెల్లా ఉత్తమోత్తమైనది. దర్శన స్పర్శనతో నిర్వాణ పదవిని ప్రసాదిస్తుంది. కలియుగంలో కలుషాలను దహించే అగ్ని, సకల తీర్థాలను పవిత్రీకరించే పరమ పావని. ఆత్మశుద్ధి కోసం తులసి దర్శన స్పర్శనాలతో సకల సృష్టి ఆకాంక్షిస్తూ ఉంటుంది. తులసి లేకపోతే సత్కర్మలు కూడా నిష్ఫలమవుతాయి. తులసి మోక్షప్రద, సర్వకామద, భారత భూమిలో అవతరించిన కల్పవృక్షం. మరొక్క ప్రధానాంశ స్వరూప మనసాదేవి కశ్యప ప్రజాపతి కూతురు, శంకరుడికి ప్రియశిష్యురాలు, జ్ఞాన విశారద, అనంతుడికి సోదరి, నాగపూజిత, నాగేశ్వరి, నాగమాత, సుందరి, నాగవాహిని, నాగేంద్ర గణ సంయుక్త, నాగభూషణ భూషిత, నాగేంద్ర వందిత, నాగశాయిని, సిద్ధయోగిని, విష్ణు రూప, విష్ణు భక్త, విష్ణు పూజా పరాయణ, తపః స్వరూప, తపస్విని, తపః ఫల ప్రదాయిని. 3 లక్షల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి హరిని మెప్పించి తపస్వినిలోకెల్లా అగ్రగణ్యురాలు అయింది. సర్వ మంత్రాది దేవతయై బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తూ బ్రహ్మస్వరూపగా బ్రహ్మ భావన తత్పరగా విరాజిల్లుతుంది. కృష్ణాంశ సంభవుడైన జరత్కారు మునీశ్వరుడికి ఇల్లాలై ఆస్తికుడికి జన్మనిచ్చింది. ఆస్తికుడు ముని ప్రవరుడయ్యాడు.
నారద, మరొక ప్రధానాంశ సంభూత దేవసేన మాతృకలలోకెల్లా పూజ్యురాలు. ప్రకృతిలో ఆరవ కళ, అందుకని షష్ఠి అని కీర్తించబడుతుంది. త్రిజగదాత్రి, పుత్ర పౌత్రాభివృద్ధి ప్రదాత్రి. ఈవిడ వృద్ధరూపిణి, యోగిని, శిశుగణ సంరక్షక. పురిటింటిలో ఆరవ రోజైన 21వ రోజున అర్చించాలి. పురిటింటిలో ఆరవ రోజునను 21వ రోజున అర్చించాలి. అటుపైన ఏడాది దాటే వరకు నెల నెలా పూజించాలి. శిశువుల క్షేమానికి ఇది అవసరం. ఈ దేవసేన దయారూపిణి, ముని వందిత, స్థల జల అంతరిక్షాలలో శిశువులకు రక్షణకారిణి. ఆరవ రోజు 21వ రోజున అర్చించాలి. ప్రతి నెల నెల కూడా పూజ చేయాలంట షష్ఠి రోజున. మరొక ప్రధానాంశ స్వరూపిణి మంగళ చండిక. ఈవిడ ప్రకృతి ముఖం నుంచి ఆవిర్భవించింది. సర్వమంగళప్రద, సృష్టి విధానంలో మంగళ రూప, సంహార సమయంలో కోపస్వరూప. అందుకే పండితులు ఈమెను మంగళ చండిక అన్నారు. ప్రతి మంగళవారం నాడు ఈ చండికను పూజించాలి. పుత్ర పౌత్ర ధన మంగళ ఐశ్వర్య యశ ప్రదాయనవుతుంది. ఈవిడను సంతృప్తి పరిచిన వారికి, ప్రధానంగా స్త్రీలకు సకల వాంఛలు తీరతాయి. ఈవిడికి కోపం వచ్చిందంటే క్షణంలో సకల సృష్టిని నాశనం చేస్తుంది. అంతటి మహేశ్వరి ఈ మంగళ చండిక. ఇంకొక ప్రధానాంశ స్వరూప కాళిక. కమలలోచన ఆది పరాశక్తికి ప్రకృతికి నుదుటి నుంచి ఈవిడ అవతరించింది. శుంభ నిశుంభులతో భీషణ సంగ్రామం చేస్తున్న సమయంలో ఆవిర్భవించింది. తేజస్సులో, గుణంలో, శక్తిలో ఈ కాళిక ఆ దుర్గాదేవిలో అర్ధాంశానికి సమానురాలు. ఈవిడ రూపం కోటి సూర్య సమంగా జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అంశ సంభవలైన శక్తి స్వరూపిణులందరిలోనూ ఈ కాళిక ప్రధానురాలు, అందరికన్నా బలవంతురాలు, సర్వసిద్ధిప్రద, యోగరూపిణి, కృష్ణ భక్త, తేజో విక్రమ గుణాలతో కృష్ణ తుల్య కృష్ణ భావన కారణంగా ఈవిడ కృష్ణ వర్ణంలోనే ఉంటుంది. ఒక నిట్టూర్పుతో సర్వ బ్రహ్మాండాలను సంహరించగలదు. మహారాక్షసులతో యుద్ధమంటే ఈ కాళికకు ఒక వినోద క్రీడ. ధర్మార్థ కామ మోక్ష ప్రదాయిని. బ్రహ్మాది దేవతలు, మునులు, ఋషులు ఈవిడను నిరంతరం స్తుతులతో పూజలతో సంతృప్తి పరుస్తుంటారు. ప్రకృతికి ఇంకొక ప్రధానాంశ స్వరూప ఇంకొక ఆవిడ వసుంధర. సకల ప్రాణికోటికి ఆధారం, పాడి పంటలకు నిలయం, రత్నాకర, రత్నగర్భ, రత్నాకరాశ్రయ అని ప్రజలు ఈ వసుంధరుని కీర్తిస్తుంటారు. సర్వోపజీవ్య సర్వ సంపద్విభాయిని. ఈ వసుంధర లేకపోతే చరాచర జగత్తు నిరాధారమైపోతుంది.
వసుంధర అంటే భూమి కదా. నారద, ప్రధానాంశ సంభవులైన ప్రకృతి కళారూపులను గురించి చెప్పాను. ఇంకా ఏ ఏ శక్తులు ఎవరెవరికి వారిలో చెబుతాను, అది కూడా తెలుసుకో. చాలా మంది ఉన్నారు, అందరి గురించి రేపు చెప్పుకుందాం. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? లోకపావని గంగామాత గురించి చెప్పుకున్నాం. ఆవిడ మన పాపాలన్నీ కాల్చివేస్తుంది, చాలా పుణ్యతులం అవుతామని చెప్పుకున్నాం. తర్వాత ఇంకొకటి ప్రధానాంశ స్వరూపిణి తులసీమాత, విష్ణు కామిని అని విష్ణు పాదస్థల నివాసిని అని చెప్పుకున్నాం. ఈవిడ తపస్సంకల్ప పూజాదులను సిద్ధింపచేసి శక్తి కలదని చెప్పుకున్నాం. మరొక ప్రధానాంశ స్వరూప మనసాదేవని, ఈమె కశ్యప ప్రజాపతి కూతురని, శంకరుడికి ప్రియశిష్యురాలని, ఈవిడి వల్ల జ్ఞానం కలుగుతుందని, ఇది ఈవిడే అనంతుడికి సోదరి అని చెప్పుకున్నాం. ఇంకా మరొక ప్రధానాంశ సంభూత దేవసేన, ఈవిడ మాతృకలలోకెల్లా పూజ్యురాలని, ప్రకృతిలో ఈవిడ ఆరవ కళ అని, అందుకనే షష్ఠి అని కీర్తించబడుతుంది అని, ఈవిడ్ని శిశువులను రక్షిస్తుందని, ఈ పురిటింటిలో 6వ రోజున 21వ రోజున అర్చించాలని, అలా సంవత్సరం పొడుగుతా నెల నెల పూజించాలని షష్ఠి రోజున అని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇంకొక దేవత ప్రధానాంశ స్వరూపిణి మంగళ చండికని, ఈవిడ ప్రకృతి ముఖం నుంచి ఆవిర్భవించిందని, సర్వ మంగళాలు కలిపి ప్రధాని అంటే అన్ని రకాలుగా మంగళంగా అన్ని మంచిగా తయారు అవుతాయని ఈవిని మంగళ చండిక అన్నారని, అవసరమైతే సంహారం సమయంలో కోపస్వరూపంగా ఉంటుందని, ఇది ఈవిడిని ప్రతి మంగళవారం ఈ చండికను పూజించాలి. దీనివల్ల పుత్ర పౌత్ర ధన మంగళ సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, ఈవిడిని సంతృప్తిపరిస్తే స్త్రీల, ముఖ్యంగా స్త్రీలకు సకల వాంఛలు తీరుతాయని చెప్పుకున్నాం. ఇంకొక ప్రధాన స్వరూప కాళికని, ఈవిడ ఆది పరాశక్తి నుదుటి నుంచి ఈవిడ అవతరించిందని, ఈవిడ శుంభ నిశుంభులతో సంగ్రామం చేస్తున్న సమయంలో ఆవిర్భవించింది. ఈవిడ తేజస్సులో, గుణంలో, శక్తిలో కాళిక లాగానే దుర్గాదేవతానికి సమానరాలు. ఈవిడి కోటి సూర్య సమంగా ప్రకాశిస్తుంటుంది అని, ఈవిడ ఏంటంటే సర్వసిద్ధులు కలిగిస్తుంది, సర్వసిద్ధి ప్రధాని యోగ రూపిణి చెప్పుకున్నాం. ఇంకొకటి ప్రకృతి ఇంకో ప్రధాన అంశ స్వరూప వసుంధరని, భూమాతే కదా, భూమాత లేకపోతే మనం ఎవరం లేం కాబట్టి సకల ప్రాణకోటికి ఆధారం ఈవిడే అని, ఈ పాడి పంటలు అన్ని కలగాలన్నా ఈవిడే కాబట్టి పాడి పంటలకు నిలయం అని ఈవిడ గురించి చెప్పారు.
వసుంధర, ఈ వసుంధర లేకపోతే చరాచర జగత్తు కూడా ఏమీ ఉండదని చెప్పారు. ఇలా ప్రధానాంశ సంభవులైన ప్రకృతి కళారూపులు, ఇక్కడ ప్రకృతి యొక్క కళారూపులను గురించి చెప్పాను. ఇంకా ఏ శక్తులు ఎవరెవరి భార్యలో చెప్తానో అది కూడా తెలుసుకోని చెప్పారు. అది రేపు చెప్పుకుందాం. చాలా ముఖ్యమైనవి కాబట్టి వివరంగా మీరు అందరికీ అర్థమవుతుంది కానీ మళ్ళీ చెప్పాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 170వ భాగం సంపూర్ణం.